అరే ఇప్పుడు పాట పాడారు కదా. అవును పాడారు, డబ్బుల కోసం పాడారు, బతుకు తెరువు కోసం పాడారు. ఎందుకంటే అక్రమ ధనం సంపాదించడం కొరకు. ఇదిరా మీ భక్తి, ఇదిరా మీ విశ్వాసం. నీతి లేని, బుద్ధి లేని, సిగ్గు లేని ప్రజలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. కీబోర్డు వాయించరా ఒకటి తెస్తే, తబలాలు కొట్టండి రా వా తెస్తే డబ్బులు ఇస్తారా? ఎంత ఇస్తారు? బేరమా దేవునితో? బేరమా అండి దేవునితో? దేవునితో చెలగాటమా? ఎంత ఇస్తారు? ఎన్ని వేలు ఇస్తారు? ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? సిగ్గులేని మనుషులు దేవునికి పరిచర్య చేసి డబ్బు కోసం ఆశపడి నీతి లేని బ్రతుకులు పనికిమాలు ఉన్నారు సమాజంలో చాలాసార్లు. అందుకే ఎంత జాగ్రత్తగా దేవుని పరిచర్య చేసే వాళ్ళని ఎన్నుకోవాలో దేవుడు మోషే ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. వాడు డబ్బు కోసం ఆశపడి ఇస్తారా డబ్బులు? పాట పాడితే డబ్బులు ఇస్తారా? మ్యూజిక్ వాయిస్తే డబ్బులు ఇస్తారా? పదివేలు ఇస్తారా? ఇరవై వేలు ఇస్తారా? దేవునితో బేరమా? దేవునితో చెలగాటమా? వింటున్నారా? అరే దేవుడు దీవిస్తాడు, తబలా కొట్టరా? దేవుడు దీవిస్తాడు, ప్యాడ్ కొట్టరా? ఎంత ఇస్తారు? మాకు బయట ప్రోగ్రాంకి వెళ్తే ఐదు వేలు వస్తాయి, ఆరు వేలు ఇస్తారా? ఏడు వేలు ఇస్తారా? ఎందుకు ఇవ్వాలి? నిన్ను బ్రతికించాడే దేవుడు, నీకు ఆయుష్ ఇచ్చాడే, నీకు ఆరోగ్యం ఇచ్చాడే, నువ్వు బ్రతకడానికి కుటుంబాన్ని ఇచ్చాడే. సిగ్గులేదురా నీకు? దేవుడు మాట్లాడతాడు, సిగ్గులేదురా నీకు? డబ్బులతో దేవునితో చెలగాటమా? డబ్బులతో బేరం ఆడతారా? దేవునితో చెలగాటం కాదు. వింటు.